Hello friends, welcome back to my channel.
ఒకప్పుడు ఒక రాజు తన రాజ్యానికి చెందిన రాజపురోహితుణ్ణి చాలా గౌరవించేవాడు. అతడు వచ్చినప్పుడల్లా రాజు స్వయంగా తన సింహాసనం నుంచి లేచి అతన్ని గౌరవించేవాడు. ఒకరోజు రాజు అతన్ని అడిగాడు, నాకు ప్రశ్న ఉంది. ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన గొప్పదా లేదా అతని జ్ఞానం గొప్పదా? దీనికి సమాధానం చెప్పండి అనేసి. పూజారి, నాకు కొన్ని రోజులు సమయం ఇవ్వండి, అప్పుడు నేను మీ ప్రశ్నకు సమాధానం ఇస్తాను అన్నాడు. మరుసటి రోజు పూజారి రాజు యొక్క ఖజానాకి వెళ్ళి అక్కడ నుండి కొన్ని బంగారు నాణేలను తీసుకుని వాటిని తన సంచిలో ఉంచుకున్నాడు. కోశాధికారి దీనిని చూశాడు. కానీ పూజారి స్నానాన్ని పరిగణలోకి తీసుకొని మౌనంగా ఉన్నాడు.
రాజపురోహితుడు.
రాజపురోహితుడు కొన్ని రోజుల పాటు ఇలానే చేస్తూనే ఉన్నాడు. అతడు అక్కడికి వెళ్ళి కొన్ని బంగారు నాణేలను ఎంచుకొని వాటిని తన బ్యాగులో వేసుకునేవాడు. ఆ నాణేలను తీసుకున్న తర్వాత బయటకు వెళ్ళేవాడు. కోశాధికారి దీన్ని ప్రతిసారి చూసేవాడు. ఇది చాలా రోజుల పాటు జరుగుతూ ఉండటంతో కోశాధికారి రాజు వద్దకు వెళ్ళి కథంతా చెప్పాడు. రాజపురోహితుడు ఒకరోజు రాజు రాజభవనానికి చేరుకున్నాడు. ఈరోజు రాజు స్వయంగా అతనిని స్వీకరించటానికి వెళ్ళలేదు మరియు గౌరవంగా సింహాసనం నుంచి లేవలేదు. బంగారు నాణాలు తీసుకున్న విషయం రాజుకు చేరిందని పురోహితుడికి అర్థమైంది. రాజు స్వరం పెంచి పూజారిని అడిగాడు, మీరు ఖజానా నుండి బంగారు నాణాలను తీసుకున్నారా అని. పూజారి అవును, నిజమని చెప్పాడు. రాజుకు కోపం వచ్చి ఎందుకు ఇలా చేశావని అడిగాడు. పూజారి నవ్వి, నేను కావాలనే బంగారు నాణాలను తీసుకున్నాను. ఒక వ్యక్తి ప్రవర్తన గొప్పదా లేదా జ్ఞానం గొప్పదా అని మీరు నన్ను ఒక క్వశ్చన్ అడిగారు. దానికి సమాధానంగా నేను మీ అనుమతి లేకుండా బంగారు నాణాలను తీసుకున్నానని మీకు తెలిసినప్పుడు మీరు సాధారణంగా చేసే గౌరవం కోసం మీరు సింహాసనం నుండి లేవలేదు. అందుకు విరుద్ధంగా మీరు నాపై స్వరం పెంచి కోపం తెచ్చుకున్నారు. బంగారు నాణాలు ఎత్తే ముందు నా జ్ఞానం నా దగ్గరే ఉంది. బంగారు నాణాలు దొంగలించిన తర్వాత కూడా నా జ్ఞానం నా దగ్గరే ఉంది. కానీ నా దొంగతనం గురించి మీకు తెలియగానే నా మీద నీకు గౌరవం పోయింది. నా ప్రవర్తన కారణంగా మీరు నన్ను గౌరవించేవారు. కానీ నా ప్రవర్తన మారిన వెంటనే నా గురించి మీ ఆలోచనలు కూడా మారిపోయాయి మరియు మీరు నన్ను గౌరవించలేరు కూడా. రాజు దీన్ని మొత్తం అర్థం చేసుకున్నాడు. తర్వాత పూజారిని ప్రశంసించాడు. ఈ స్టోరీని బట్టి మనకేమర్థమైందంటే, మన ప్రవర్తన మంచిగా లేకుంటే మన చదువు, మన స్థానం, మన సంపాదించిన సంపద దేనికి విలువ ఉండదనేసి.
ఈ స్టోరీని బట్టి మనకి.